హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం ఆసియాలోనే అతిపెద్ద టమాటా మార్కెట్లలో ఒకటైన అన్నమయ్య జిల్లా మదనపల్లి యార్డ్లో ఉన్నాము. అసలే నష్టాల ఊబిలో ఉంటున్న రైతన్నలకు ఈ సంవత్సరం కాస్త ఆటువేటుగా కనిపిస్తోంది. పంటలు సైతం బాగా రావడం, అదేవిధంగా ధరలు కూడా పెరిగి రైతులు ఆశాజనకంగా ఉన్నారు.
ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన కాయగూరల్లో మొదటి స్థానం టమేటాదే. దేశం, ప్రాంతం మరియు భాషతో సంబంధం లేకుండా చాలా వరకు టమోటా అనే ఒకే ఒక పేరుతో ప్రాచుర్యం పొందినది కూడా ఇదే. పేరుకు కూరగాయే అయినా ప్రతి కూరలోనూ ఇట్టే ఇమిడిపోవడం, వెజ్ నాన్ వెజ్ అనే భేదం లేకుండా తనను చేర్చుకున్న వంట రుచి పెంచేయడం ఈ కాయగూరకు టమోటాతో పెట్టిన విద్య. రంగులో ఆపిల్తో పోటీపడి నెగ్గి లవ్ యాపిల్గా కూడా పిలువబడుతూ tomato ketchup, tomato sauce, tomato soup, tomato salad, tomato chips, tomato puree, tomato pickle ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా ఎన్నో రూపాంతరాల్లో తన విశ్వరూపాన్ని చూపుతోంది టమోటా. మన దేశంలో కూడా విరివిగా వాడబడే ఈ టమోటాకి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లాలోని మదనపల్లిలో ఆసియాలోనే అతి పెద్ద మార్కెట్ ఉండటం విశేషం. మదనపల్లి పరిసర ప్రాంతాల్లోని క్షేత్రాలు ఈ పంటకు అనుకూలంగా ఉండటం, వాతావరణ పరిస్థితులు కలిసి రావటం, వ్యాపారానికి అనువుగా అతి సమీపంలోనే కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్ర సరిహద్దులు ఉండటం, ఇతరత్రా కారణాల వల్ల ఈ పంట వైపు రైతులు మొగ్గు చూపటం జరుగుతుంది. టమోటా ధరల విషయంలో ఎన్నో చిత్ర విచిత్రాలు ఇక్కడ చూడవచ్చు. కొన్ని గంటల వ్యవధిలోనే దళారుల జాతకాలు మారడం, కొన్ని రోజుల తేడాతో రైతుల జీవితాలు మారడం ఇక్కడ మాత్రమే చూడగలం. టమేటాకే అది సాధ్యం. డిమాండ్ పెరిగినప్పుడు దళారులే రైతు వద్దకు వచ్చి పోటీపడి మంచి ధరను చెల్లించి కాళ్ళవేళ్లా పడి మరీ పంటను కొనడం పరిపాటి. డిమాండ్ పూర్తిగా పడిపోయినప్పుడు పంట భూమిలో ఉన్న టమోటాను ఉచితంగా తీసుకెళ్లమన్నా పట్టించుకునే నాదుడు ఉండకపోవడం రైతుల గ్రహపాటు. కేజీ టమోటాకు నూరు రూపాయల వంతున తీసుకున్న చోటే రైతుకి అదే కేజీకి అదే టమోటాకి కనీసం పది పైసలు కూడా రాని వైచిత్రి కూడా ఇక్కడే. ఏ కాయగూరకు లేని ఉత్థాన పతనాలు టమోటా విషయంలో మనం ఇక్కడ చూడవచ్చు. మంచి డిమాండ్తో ఈ సంవత్సరం రైతును రాజును లేదా మహారాజును చేసిన టమాటా మరుసటి సంవత్సరం డిమాండ్ పడిపోవడంతో లాభాలు లేక కనీసం పెట్టిన పెట్టుబడి రాక అదే రైతుని రోడ్డున పడేయవచ్చు. అందలం ఎక్కించేది టమోటానే, అధఃపాతాళానికి చేర్చేది టమోటానే, రైతుని కిందనే పడగొట్టేది టమోటానే, కింద పడిన రైతుని లేపేది టమోటానే, రైతును నమ్మించేది టమోటానే, నమ్మిన రైతును ముంచేది టమోటానే. ఇంకా చెప్పాలంటే రైతుకి టమోటా ఒక అదృష్టం, టమోటా ఒక దురదృష్టం.
ఒక ఆశ, ఒక నిరాశ, ఒక విలువైన లాటరీ, కొన్నేళ్ల పాటు రైతులు ఆడే మూడు ముక్కలాట. తినే వాళ్లకు మంచి రుచిని అందించినా, తిన్న తర్వాత శరీరానికి మంచి పోషకాలు అందించినా, దళారులను లాభాల్లో ముంచినా రైతులను మాత్రం ఎప్పటికీ అర్థం కాని ఒక ప్రశ్నార్థకం ఈ టమోటా. ఈ టమోటాకు సంబంధించి మరిన్ని విషయాలను రైతులను ప్రత్యక్షంగా కలిసి తెలుసుకుందాం.
ఎనభై నాలుగు, ఎనభై నాలుగు, ఎనభై, ఎనభై నాలుగు, ఎనభై, ఎనభైలో ఒకటి, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనిమిది వందల డెబ్బై, ఎనిమిది వందల డెబ్బై, ఎనిమిది వందల డెబ్బై.
నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే సార్, నా పేరు మంజునాథ్, మాది చమకూరు దగ్గర దండేవారిపల్లి గ్రామం.
దండువారిపల్లి.
అవును సార్.
ఓకే, ఎన్నేళ్లుగా మీరు పంట సాగు సాగు చేస్తున్నారు?
ఒక ఇరవై సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాం సార్.
ఇరవై సంవత్సరాలుగా పంట చేస్తున్నారు.
అవును.
ఎన్ని ఎన్నిసార్లు లాభాలు వచ్చింటాయి, ఎన్నిసార్లు నష్టాలు వచ్చింటాయి?
నష్టాలు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి, కానీ నష్టమే ఎక్కువ వచ్చింది సార్ ఇంతకు ముందు.
ఓకే,
ఇప్పుడు ఈ రెండు మూడేళ్ళ నుంచి కొద్దిగా ఆశాజనకంగా కనిపిస్తుంది.
కనిపిస్తాను. ఈ క్రేట్ ఎన్ని కేజీలు ఉంటాయి?
వెళ్ళలేదు సార్. ముప్పై కేజీలు ఉంటుంది.
ముప్పై కేజీలు. మీరు ఎన్నేళ్ళుగా సాగు చేస్తున్నారు పంట?
ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్.
ఇరవై సంవత్సరాలుగా. ఎక్కువ లాభాలు వచ్చింటాయా, నష్టాలు వచ్చింటాయా?
ఎక్కువ నష్టాలేమో.
నష్టాలు. ఈ నష్టాల నుంచి బయటపడాలంటే ప్రభుత్వం ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
ఎరువులు సబ్సిడీ రేట్కి ఇస్తే బాగుంటుంది.
ఓకే,
కొనుగోలు రేటు కూడా మినిమం అని పెట్టేసి ఏదైనా మినిమం రేటు పెట్టి పెడితే మద్దతు ధర పెడితే బాగుంటుంది.
మద్దతు ధర ఏదైనా. ఓకే,
ఒకసారి రెండు వేలు పోతాయి, ఒకసారి రెండు వందలు పోతాయి.
అవును.
దానివల్ల మద్దతు ధర పెడితే రైతులకు బాగుంటుంది మా ఉద్దేశం.
ఓకే, అదేవిధంగా మీకు ఇంకేమన్నా వసతులు కల్పిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు మీరు?
ఏమొస్తుంది అంటే కోల్డ్ స్టోరేజ్ ఉంటే బాగుంటుంది.
కోల్డ్ స్టోరేజ్ స్టోరేజ్
దానివల్ల ఉపయోగం అంటే మా ఈ కోల్డ్ స్టోరేజ్లో టమాటా పంట ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు మామూలుగా?
ఒక పది పదహైదు రోజులు మినిమం, అంతకంటే ఎక్కువ పెట్టలేము.
పదహైదు రోజులు పెట్టుకోవచ్చు. పదహైదు రోజులు పెట్టుకోవచ్చు. అంటే ఖర్చు ఒక కేజీకి ఇంత ఎంత మాత్రం రావచ్చు?
నష్టమే ఖచ్చితంగా వస్తుంది సార్. ఎకరాకు వచ్చి టూ నుంచి మూడు లక్షలు వస్తుంది.
మూడు ఎకరాకు మూడు లక్షలు.
రెండు నుంచి మూడు దాకా మినిమం, తక్కువ ఉన్నా అంత వస్తుంది.
ఓకే ఓకే, అప్పుడు ఏ రేట్ వస్తే మీకు గిట్టుబాటు అవుతుంది అనుకుంటున్నారు?
ముప్పై నుంచి నలభై దాకా తగ్గకుండా పోతే మనకి కొంచెం ఆశాజనకంగా ఉంటుంది.
ఓకే, రవాణా గురించి మీరు ఏమనుకుంటా ఉన్నారు?
ఆ ట్రాన్స్ మాకు తక్కువ దూరమైనా కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు, ట్రాఫిక్, రోడ్లు అంతరాయం ఉన్న చాలా వేసుకోకపోవడము, ఇలాంటి వాటితో ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది.
ఎంత మాత్రం వస్తుంది ఒక క్రేట్కు
ఒక క్రేట్కి యాభై రూపాయల దాకా వస్తుంది ఇక్కడ ట్రాన్స్పోర్ట్, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ మాత్రమే.
పంట నుంచి? ఓకే, దీని నుంచి ప్రభుత్వం ఏదైనా చేసేదానికి అవకాశం ఉందా?
తప్పకుండా చేయొచ్చు సార్ గవర్నమెంట్ అనుకుంటే.
ఏ విధంగా ఏం చేయొచ్చు?
రోడ్డు బాగు చేయడము, ట్రాఫిక్ని తగ్గించడము.
ఓకే
ఇప్పుడు ఒక బండి వచ్చిందంటే రెండో ట్రిప్ పోలేకపోతుంది, ఇక్కడే ఉండిపోతుంది, అందువల్ల ట్రాఫిక్ ఎక్కువ.
ఓకే ఓకే
అందుకు ఇంకో బండిని ఆశించడము, అప్పుడు వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేయడం.
చేయడం.
ఏమంటే మేము ఒకేసారి పోతే ఒకే ఇన్కమ్ వస్తుంది, రెండు సార్లు వస్తే మాకు తక్కువైనా కానీ ఎక్కువ చేస్తా చేయగలుగుతాం కదా అంటారు.
ఓకే,
ఆ విధంగా ట్రాఫిక్ నియంత్రణ, రోడ్లు ఇవి కానీ చేస్తే ఖచ్చితంగా యూజ్ఫుల్గానే ఉంటుంది.
ఉపయోగం ఉంటుంది.
మీ పేరండి?
నా పేరు నరేష్ నాయుడు అండి, మదనపల్లి.
నరేష్ నాయుడు. ఓ మదనపల్లినా? మీరు ఎన్నేళ్ళుగా రై పంట పండిస్తున్నారు?
మేము ఒక పదహైదు సంవత్సరాల నుంచి పంట పండిస్తున్నాం.
ఇప్పుడు మీ ప్రభుత్వం నుంచి ఏ ఏ విధమైన సహకారం కావాలని మీరు అనుకుంటున్నారు?
ఆల్రెడీ గతంలో నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా చెప్పాడు, అదే పల్ప్ ఫ్యాక్టరీ ఇస్తామండి మదనపల్లి Pulp pulp Factory.
Pulp. Okay.
అది ఇస్తే ఒక రోజుకి వెయ్యి టన్నులు క్యూసిక్ పల్ప్ ఫ్యాక్టరీ అని చెప్పినాడు. అంటే ఒక లీటరు అంటే ఇది ఏడు కిలోలు వేస్తే ఒక కేజీ పల్ప్ వస్తుంది.
Okay.
అట్లాంటిది వెయ్యి క్యూసిక్ లీటర్లు ఉత్పత్తి చేసేది ఫ్యాక్టరీ ఇస్తామని చెప్పాడు నియోజకవర్గానికి. అది ఇస్తే కొంచెము ఆశాజనకంగా కొంచెం రేట్లు అనేవి స్థిరంగా ఉంటాయి. పెట్టుబడి అనేది మూడు లక్షల యాభై వేల రూపాయలు వస్తుంది ఎకరాకి ఎకరాకి
ఎకరాకు ఒకవేళ పంట బాగా వస్తే ఎంత వస్తుంది ఎకరాకు?
ఇప్పుడు ఈ సంవత్సరం ఏమంటే ఈ రేట్లు ఉండడానికి కారణం ఏమంటే ఇత్తనాల కంపెనీ వాళ్ళు చేసిన మోసం వల్ల చెట్టుకి ఆరోగ్య అనే వైరస్ తెగులు వల్ల ఈల్లు క్రాప్ అనేది తగ్గిపోయింది.
ఓకే.
దాని మీద కొంచెం ప్రభుత్వం శ్రద్ధ పెట్టించి ఒక ఎకరాకి ఇవి వచ్చేసి రెండు వేల బాక్సులు కాస్తాయి. అట్లాంటిది ఈ సంవత్సరము ఏడు వందలు ఐదు వందల బాక్సులు పడిపోయింది, అంటే వన్ బై ఫోర్త్ పడిపోయింది.
ఓకే ఓకే.
ఇత్తనాల కంపెనీ సాహో కంపెనీ వాళ్ళు కానీ చాలా దగా చేసిన రైతులకి మొక్క నాటుతాను ఇట్లా చనిపోవడము, ఒక్కొక్క రైతు వచ్చేసి పదివేల మొక్కల్ని ఐదు మళ్ళా ఐదు అడిషనల్గా ఐదు వేల మొక్కలు తెచ్చి నాటుతా నాటుతా అంటే ఒక స్టెబిలిటీ లేకుండా అదులు అదులుగా అయిపోయినాయి.
ఓకే.
అంటే సో చనిపోయేతాను మళ్ళీ పుత్తి తీసి పూడ్చడం వల్ల అట్లా కానీ కొంచెం రైతులు పరిశీలిస్తున్నారు. రైతు సోదరులు బాగుపడాలంటే జాతీయ ఉపాధి హామీ కింద ఈ కూలీ ఈ కూలీలు అనేది ఎకరా కింద అని చెప్పేసి క్యాల్కులేషన్ వేసి ఎకరా కింద అని చెప్పి కూలీలు ఏమన్నా కట్టిస్తే కానీ రైతు సోదరులు బాగుపడలేరు. ఈరోజు మందు ఇత్తనాలు కూలీలు ఒకటిన్నర లక్ష వస్తా ఉంటే ఖర్చు మనం వ్యక్తిగతంగా కూలీలు మూడు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు ఏడు వందల రూపాయలు వ్యక్తిగతంగా కూలీలు ఇస్తాను కాబట్టి వాళ్ళకి ఒకటిన్నర లక్ష రూపాయలు పోతుంది. ఏ మాత్రము మూడు వందలు నాలుగు వందలు రైతు అమ్మినా కానీ రైతు సోదరుల కుటుంబంతో సహా పాళ్ళాలు లాగే పరిస్థితి. తెగుళ్ళు వల్ల అందరికీ ఏమంటే క్రాప్ తక్కువ వచ్చింది. మీరు మార్కెట్లో ఏ రైతు సోదరులను అడగండి, క్రాప్ అనేది చాలా తక్కువ వచ్చింది.
ఓకే, అందుకే ఈ రేట్లు అందువల్ల ఈ విధంగా.
అందువల్ల ఈ రేట్లు పోతున్నాయి.
ఓకే ఓకే.
అంటే ఏమంటే ఇంకోటి ఏమంటే ప్రతి రైతు సోదరులు అందరూ టమాటా కాకుండా రకరకాల పంట మీద గవర్నమెంట్ కూడా ప్రోత్సాహ ప్రోత్సాహం కల్పించాలనేసి ప్రభుత్వం వారిని వినియోగించుకుంటున్నాను. ఒకవేళ పంట పెట్టితే పల్ప్ ఫ్యాక్టరీ కానీ పౌడర్ ఫ్యాక్టరీ కానీ ఇండస్ట్రీలు తీసుకొని వస్తే ఒక రేట్లు స్థిరంగా ఉంటాయని కోరుకుంటున్నాను.
నరేష్ నాయుడు గారు, ఎరువుల పైన జిఎస్టీ వేస్తున్నారు కదా, అది రైతు మీద ఎలాంటి ప్రభావం చూపెడుతోంది?
ఇప్పుడు నాకు చిన్న డౌట్, వ్యాపారం చేసుకునే వాళ్ళు లాభార్జన మీద జిఎస్టీ కట్టాలా, లేకపోతే రైతు సోదరుడు ఒక ఏరియా ముట్టుకున్నప్పుడు రైతు సోదరుడికి వాళ్ళు జిఎస్టీ బిల్లుతో సహా కల్పిస్తున్నారు. ఆ జిఎస్టీ బిల్లు వ్యాపారం చేసుకునే వాళ్ళు కడతారో లేదో IT అధికారులకి ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకి మాత్రమే తెలియాల. రైతు ఒక మూట మీద వచ్చేసి ఈ రోజు ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు జిఎస్టీ పరిధిలో కడుతున్నారు. కేంద్ర గవర్నమెంట్ ఆలోచించి జీ వ్యవసాయానికి జిఎస్టీ రద్దు చేయాలనేసి నేను విన్నవించుకుంటున్నాను కేంద్ర ప్రభుత్వానికి. ఇప్పుడు తాళ్ళు మీద కావచ్చు, పురి మీద కావచ్చు, రైతు ప్రతి ఒక్క వాడే ప్రోడక్ట్ మీద కావచ్చు, జిఎస్టీ ట్వంటీ నుంచి థర్టీ థర్టీ ఫోర్. ఇప్పుడు రైతు సోదరులు చాలా మంది తెలుగు చదువు రాని వాళ్ళు చాలా మంది పోతుంటారు. అయ్యా వాడు అంగడివాడు వేసిందే బిల్లు అంటే వెయ్యి రూపాయలు ఈ మూట జిఎస్టీ, పదకొండు వందలు అంటే జిఎస్టీ, పదమూడు వందలు అంటే జిఎస్టీ అని చెప్తారు. ఇది కాకుండా మాన్యువల్గా కంపెనీ ధరల నుంచి ఒక మాన్యువల్ రేట్ నుంచి ఫిక్స్డ్గా ఫిక్స్డ్ ఎంఆర్పి, సీల్డ్ ఎంఆర్పి వస్తే కానీ రైతు సోదరులు బాగుపడే విధంగా లేదు. జిఎస్టీ పరిధిలో నుంచి రైతు సోదరుల్ని మినహాయించండి. కార్పొరేట్ సంస్థల్ని వాళ్ళు వీళ్ళు కావాలని జిఎస్టీ పరిధిలోకి చేర్చుకోండి.
సార్, ఇప్పుడు ప్రతిరోజు ఎంత సరుకు వస్తుంది మన మన మదనపల్లి మార్కెట్ యార్డ్కు?
మదనపల్లి మార్కెట్కి యాక్చువల్గా సీజన్ స్టార్ట్ కావాల్సింది ఏప్రిల్ ఏప్రిల్ మాసం నుండి జూలై జూలై మాసం వరకు మామూలు సీజన్ ఉంటుంది.
ఓకే.
గత సంవత్సరంలో గత సంవత్సరంలో రెండు వందలు మూడు వందల రూపాయలు వరకు కేజీ రెండు వందల రూపాయల వరకు చూసాము.
ఓకే.
దాని ఫలితంగా రైతులు జూలై మాసంలో అధిక ధరలు వస్తాయన్న ఆశాభావంతో కోతలన్నీ జూలై జూన్ జూలై మాసంలో వచ్చే విధంగా వాళ్ళు ప్రణాళిక చేసుకున్నారు.
ఓకే.
ఆ విధంగా చూసుకున్నట్లయితే లా పోయిన గత సంవత్సరం ఏడు వందల నుండి ఎనిమిది వందల టన్నులు అంటే ఏడు వేల క్వింటాల సరుకు లోపలికి వచ్చేది.
ఓకే.
ఈరోజు ఈరోజు చూసుకున్నట్లయితే పద్నాలుగు వందల నుండి పదిహేను వందలు పదహారు వందల వరకు సరుకు లోపలికి వస్తుంది.
అంటే దాదాపు రెట్టింపు
దాదాపు రెట్టింపు సరుకు లోపలికి వస్తుంది.
లోపలికి వస్తుంది. ఓకే.
ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా సరుకు మొదలు కావడంతో కొద్దిగా స్వల్పంగా ధరలు తగ్గాయి.
ఓకే.
గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే అరవై డెబ్బై రూపాయల వరకు కూడా కేజీ పలికింది ఒక పదిహేను ఇరవై రోజుల ముందు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆశ ఆశావాహంగానే ఉంది, యాభై రూపాయల వరకు కూడా కేజీ పోతుంది.
ఓకే.
ఈరోజు పన్నెండు వందల యాభై రూపాయలు అంటే దాదాపు యాభై రూపాయలు తక్కువ సరుకు ఉంది కేజీ. ఇంకా వర్షాలు పడడం వల్ల కొద్దిగా సరుకు నాణ్యత కూడా లోపిస్తుంది.
ఓకే.
కానీ సరుకులు ఎక్కువగా వస్తున్నాయి. ఇదే విధంగా ఇంకొక పదిహేను ఇరవై రోజులు కానీ ఇంకొక ఈ మాసం చివరి వరకు కూడా ఈ ధరలు కొనసాగుతాయని, ఈ సరుకు వస్తుందని చెప్పి ఆశ.
ఆశిస్తున్నా. సార్, ట్రాఫిక్ సమస్య మదనపల్లిలో కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఎస్పెషల్లీ లారీలు కొంచెం ఇబ్బంది ఎక్కువ అంటున్నారు. దానికి ఏదైనా మీరు చర్యలు చేపట్టారా?
దీనికి యాక్చువల్ మీకు ఇంతకు ముందే చెప్పాను, ఏడు వందలు వస్తున్న సరుకు దాదాపు పదిహేను వందల టన్నులు వస్తుంది. పదిహేను వందల టన్నులు బయటకు వెళ్ళాలంటే బండికి పది టన్నులను మూడు వందల నాలుగు వందల లారీలు క్రేట్లు వేసుకొని తర్వాత లోడ్ చేసుకోవడం అంటే రెట్టింపు ఆరు వందల లారీలు వచ్చి పోవాలి. మనకు మీరు చూ మీరు పరిశీలించినట్లయితే ఈ యొక్క ఈ ఆవరణలోనే వెహికల్స్ లోపలికి రావడము, టర్న్ చేసుకొని బయట పోవడం జరుగుతుంది.
ఓకే.
మనకు అత్యధికంగా twelve wheelers, thirteen wheelers, sixteen wheelers వస్తున్నాయి, పదహారు చక్రాల బండ్లు.
ఓకే.
దీనివల్ల వాళ్ళు లోపలికి రావడము, కొద్దిగా తొందరగా వెళ్ళాలన్న దీనిలో రోడ్డుపై నిలుపుతున్నారు. అది ట్రాఫిక్గా అనిపించింది.
ఓకే.
పోలీసు వాళ్ళ సహకారము, నా స్టాఫ్ సహకారంతో మేము వాళ్ళకు ఒక టోకెన్ సిస్టమ్ పెట్టి కింద మసీదు కాంప్లెక్స్లో స్థలము ఉన్నది, అక్కడికి వెహికల్స్ అన్నీ తరలిచ్చాము.
ఓకే.
అక్కడి నుండి క్యూ పద్ధతిలో ఒక్కొక్క వెహికల్ తీసుకొచ్చి లోడింగ్ చేసుకొని పోతున్నాము. గత నాలుగు రోజులు నాలుగు రోజుల నుండి సరుకు అయితే తగ్గడం లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే ట్రాఫిక్ చాలా క్రమబద్ధీకరించాము.
అవును.
ఈరోజు అయితే అది ఈరోజు చాలా వేగంగా వేగంగా లోడ్స్ కూడా అయిపోయి బయట పోయే పరిస్థితి కనబడుతుంది
కనిపిస్తుంది. కాబట్టి రైతులు కూడా కేవలం ఒక టమాటా పంట మీదే ఆధారపడకుండా ప్రత్యామ్నాయ పంటలుగా రకరకాల పంటలు వేసి అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఎన్ఎస్ఎన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.